Hi hello friends, welcome back to my channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. ఇలాగైతే ఇంక ఈ రోజంతా ఇంక ఈరోజు సెకండ్ సాటర్డే అండి, సెలవు అనమాట. ఇంకా మార్నింగ్ లేచిన దగ్గర నుండి నైట్ పడుకునేంత వరకు అయితే పనులు అయితే చేస్తూనే ఉన్నానన్నమాట. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే క్రింద అయితే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే నేను చేసే మంచి మంచి వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయండి. మీరు హ్యాపీగా నా వీడియోస్ అన్నీ అయితే చూడొచ్చు అనమాట. ఇంక ఇక్కడైతే వేరుశెనగకాయలు ఉన్నాయి కదండి, అవి అయితే నానబెట్టాను అనమాట. మట్టి అవన్నీ ఉంటాయి కదండి, ఇంకా ముందే ఒక గంట పాటు అయితే వాటర్లో ఉంచేస్తే మట్టి అంతా అయితే పోతుందన్నమాట నానబెడితే. ఇక్కడైతే ఇంకా జీలకర్ర, ధనియాలు, మెంతులు ఇవన్నీ కలిపి అయితే చెక్క, లవంగాలు ఇవన్నీ కలిపి ఫ్రై చేస్తున్నానండి. నాన్ వెజ్లో ఏంటంటే ఇలా అప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి కర్రీ అయితే. నేనైతే ఈ మధ్య ఇలానే చేస్తున్నాను అనమాట. ఇక్కడ అల్లం పేస్ట్ కూడా ప్రిపేర్ చేశానండి. ఇంకా తర్వాత అయితే కుదరదనమాట, పేస్ట్ అయితే అయిపోయిందండి, ఒక నెల అవుతుందన్నమాట. ఇంకా ఇప్పుడైతే సెకండ్ మంత్ అయితే వచ్చింది కదండి, ఇంకా అందుకని ప్రిపేర్ చేశాను. ఎలాగో రేపు సండే కదా, ఇంకా స్పెషల్ అయితే తెచ్చుకుంటే సరిపోతుందని చెప్పేసి చేశాను అనమాట పేస్ట్ అయితే. ఇంక మన ఇంట్లో చేసుకున్న పేస్ట్ అయితేనే బాగుంటుందండి. ఇంకా బయట ఏంటంటే కెమికల్స్ ఇవన్నీ కలుపుతారు కాబట్టి తినకూడదండి, హెల్త్కి కూడా అంత మంచిది కాదనమాట. ఈ డబ్బా అయితే మాకు 1 మంత్ వరకు అయితే ఉంటుందండి. నేను మామూలు కర్రీస్లో కూడా అంత ఎక్కువే వేయనండి, ఎప్పుడో నాకు గుర్తున్నప్పుడు అయితే వేస్తానమాట, నాకు అంత గుర్తుండదండి. ఇంక ఇక్కడ అయితే ఇంకా సండేకి అయితే అన్ని ప్రిపరేషన్స్ అయితే ముందుగానే చేస్తున్నాను అనమాట. ఇంక ఈరోజు ఏంటంటే టిఫిన్ అయితే చపాతీలు అయితే చేస్తున్నానండి. ప్యాకెట్లు అయితే 2 తీసుకొచ్చామన్నమాట. ఇంకా ఎక్స్పైర్ అవుతుందండి 24th, అందుకని చెప్పి ముందే అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. పిండి అయితే వేస్ట్ కాకుండా చపాతీ అయితే చేస్తున్నానండి. ఇంకా మేమిద్దరమే కాబట్టి ఒక 6 అయినా చేస్తే సరిపోతుందనమాట. ఇంకా కర్రీ కూడా ఒక పక్కన అయితే పెట్టేసానండి. ఇంక ఈరోజు మటన్ తీసుకొచ్చాము, ఇంటి దగ్గర ఉన్నానని చెప్పేసి. ఇంక మటన్ కర్రీలోకి చపాతీ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇంకా తినేసి ఇంకా పనులన్నీ అయితే స్టార్ట్ చేయాలండి. హాట్ బాక్స్లో వేసుకుంటే ఏంటంటే చపాతీలు అయితే చాలా చాలా ఫ్రెష్గా ఉంటాయండి, గట్టి పడవు అనమాట. నేనైతే ఇలానే చేస్తాను. ఇంకా నెక్స్ట్ అయితే గిన్నెలు ఉన్నాయి కదండి, ఉదయం కడిగినవి అనమాట. ఉదయం అంటే ఉదయం కాదండి, నైట్ కడిగినవి అన్నీ. ఇంక ఇవన్నీ అయితే స్టాండ్లో ఉన్నాయి కదండి, అవన్నీ తీసుకొచ్చి సర్దుతున్నాను అనమాట. ఇంక సర్దిన తర్వాత నెక్స్ట్ గిన్నెలు ఉన్నాయి కదండి, ఈ గిన్నెలన్నీ కడిగి ఇంకా స్టాండ్లో వేస్తాను. ఇంకా ఆడవాళ్ళకైతే పనులు తప్పవు కదండి, ఇంక తప్పదనమాట. ఈ పనులన్నీ అయితే చేసుకుంటున్నానండి. ఇంక రేపటి నుంచి మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి కదా, 2 డేస్ అయితే హాలిడేస్ వచ్చాయన్నమాట. అందుకని చెప్పి ఇల్లంతా అయితే క్లీన్ చేస్తున్నానండి. ఇంకా వాటర్తో అయితే కడుగుతున్నాను అనమాట. నేనైతే వాటర్తో అయితే కడగనండి, ఎక్కువ తుడుస్తాను క్లాత్తోనే. ఇప్పుడు ఏంటంటే కొంచెం మెస్సీగా ఉందని చెప్పి నీట్గా అయితే క్లీన్ చేస్తున్నా, కడుగుతున్నానండి. ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టాను అనమాట. ఒక వారానికి ఒకసారి అయితే తుడుస్తూ ఉంటానండి. వంట చేయగానే ఏంటంటే తుడుస్తాను అనమాట. అందుకే మా స్టవ్ అంత పాడవదండి తొందరగా.
వాటర్తో కడిగితే ఏంటంటే పాడవుతుంది అనమాట. అందుకని చెప్పి క్లాత్తోనే తుడుస్తుంటానండి. ఇంక ఈ పనులన్నీ చేసేసరికి అయితే నాకు నడుము నొప్పి వచ్చిందండి. నాన్ స్టాప్ చేశానన్నమాట. ఇక్కడైతే గ్యాస్ కౌంటర్ ఇవన్నీ అయితే క్లీన్ చేశానండి. మిక్సీ ఇంకా మొత్తం అనమాట. ఏంటంటే మాకైతే ఎక్కువ బొద్దింకలు అయితే తిరుగుతున్నాయండి. అందుకని చెప్పి నీట్గా అయితే క్లీన్ చేశానమాట. ఇంక ఈరోజు సెలవు వస్తే చాలండి. ఇంక ఈ మధ్య రీసెంట్గా స్కూల్కి వెళ్తున్నాను కదా, స్కూల్కి వెళ్ళి ఇంక ఈ పనులన్నీ చేసుకోవాలంటే చాలా కష్టం అవుతుందండి. వీడియోస్ పెట్టడం కూడా కుదరట్లేదు అనమాట. ట్రై చేస్తానండి డైలీ అయితే, అంటే డైలీ అయితే ఏం పెట్టట్లేదులేండి, డే బై డే అలా పెట్టడానికి అయితే ట్రై చేస్తానన్నమాట. ఇంక ఇక్కడైతే మొత్తం అయితే ఇంక అన్ని బొద్దింకలు అలా ఉన్నాయండి. ఇక్కడ కప్పులు ఇంక ఇవన్నీ అయితే నీట్గా అయితే కడిగి పెట్టాను అనమాట. ఇక్కడ ఏంటంటే ఒక బిందె అయితే పెడతాను కదండి, మాకు వాటర్ వస్తాయి అనమాట. వంట చేసుకోవడానికి అయితే ఆ బిందెలో అయితే వాటర్ పట్టుకుంటానండి నేనైతే. ఇంక ఈ మధ్య అయితే పనులు చేయాలంటేనే చాలా విసుగొస్తుందండి. తప్పదు కదా, పనులు చేసుకోవాలి, మనం చేసుకోకపోతే ఎవరు చేస్తారు, తప్పదని చెప్పేసి నేనైతే ఇంకా పనులన్నీ అయితే కంప్లీట్ చేసుకుంటున్నానండి. ఇంకా ఆడవాళ్ళకి ఏంటంటే సెలవు ఉంటే బాగుండు అనిపిస్తుంది నాకైతే. ఇంక మనకు మన పనులు మనమే చేసుకోవాలన్నమాట. ఇంకా మాకేంటంటే పెద్దదండి హౌస్ అయితే, డబుల్ బెడ్రూమ్ అనమాట. డైనింగ్ ఏరియా, హాలు, కిచెను ఇంక ఇవన్నీ అయితే క్లీన్ చేశానండి. ఇంక ఇల్లు మొత్తం అయితే నీట్గా తుడిచానమాట. ఇంకేంటంటే వారానికి ఒక్కసారన్నా చేసుకోవాలండి. వారానికి ఒక్కసారి కూడా ఏం చేయను అనమాట. క్లీనింగ్ అయితే నెలకు ఒకసారి అట్లయితే చేస్తానండి. ఇంకెప్పుడు నీట్గానే ఉంటుందన్నమాట. మేమిద్దరమే కదండి, అంతకేం పాడవదన్నమాట. ఒక్కసారి తుడిచేస్తే నేను ఒక 3-4 వారాలకైతే అట్లా తుడుస్తానండి. వారానికి ఒకసారి అట్లా తుడుస్తానన్నమాట. ఎందుకంటే పెద్దగా ఏం పాడవదండి, ఎక్కడ పెట్టిన వస్తువులు అక్కడే ఉంటాయన్నమాట. మా వారు కూడా ఏం పాడు చేయరండి. నేనే కిచెన్లో గిన్నెలు ఇవన్నీ అయితే ఎక్కువ వేస్తానన్నమాట. వంట చేశానంటే నాకు ఎక్కువ పడతాయండి, స్పూన్లు గంటెలు ఇవన్నీ పడతాయి అన్నమాట. ఇంకా తర్వాత అయితే బట్టలన్నీ ఈ మధ్య అయితే ఉతికి, ఉతకడం కాదండి, ఇంకా మాకు వాషింగ్ మిషన్ ఉంది కదా, వాషింగ్ మిషన్లో వేసేసి డైరెక్ట్గా ఆరేయడమేనండి. ఆరేసిన తర్వాత మడత పెట్టట్లేదు అనమాట. 3-4 సార్లు వేసానండి డైలీ బట్టలు అయితే. ఇంక ఇవన్నీ మడతేసేసరికి అయితే నాకైతే చాలా నీరసం వచ్చిందండి. నేను 4 పడుకున్నాను అనమాట, 6:30కి అలా లేచానండి. ఇంకా నా డైలీ రొటీన్ అయితే ఇలానే ఉంటుందన్నమాట. ఇంక ఈ 2 డేసే కదండి, తర్వాత అంతా అయితే స్కూల్కి వెళ్ళొచ్చి మళ్ళీ వాకింగ్ కూడా వెళ్తున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే వాకింగ్ కూడా అయితే స్టార్ట్ చేసామండి. ఇంక ఈవినింగే, ఎందుకంటే కొంచెం నడిస్తే కొంచెం వెయిట్ లాస్ అవుతారని చెప్పి స్టార్ట్ చేసామన్నమాట. నేను మా వారైతే ఇద్దరం వెళ్తామండి. ఇంకా మా అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళు కూడా చాలామంది వస్తారండి వాకింగ్ అయితే. కొంచెం ఇంకా వాకింగ్ ఏంటంటే మేము డైరెక్ట్గా వెళ్ళి రావడమేనండి, ఇంకా మధ్యలో అటు ఇటు ఏమి ఉండదన్నమాట.
ఇంకెళ్ళేసి వస్తే ఒక 1 అవర్ అలా పడుతుందండి, సరిపోతుందనమాట. ఒక 4-5 కిలోమీటర్లు అయితే నడుస్తున్నామండి రోజు అయితే. అంటే మేమే కదండి, అందరూ అనమాట. ఇంక అందరు పొలాల నుంచి వాకింగ్ చేసుకుంటూ వెళ్తారండి. చాలా బాగుంటుంది అనమాట వాతావరణం అయితే ఈవినింగ్ అయితే. ఇంక ఈ మధ్య ఏంటంటే వర్షాలు అయితే పడుతున్నాయండి, సాయంత్రం కల్లా వర్షాలు పడుతున్నాయి అనమాట. ఇంక అందుకని చెప్పి కొంచెం వాకింగ్ అయితే వెళ్ళట్లేదండి. ఇంక వర్షాలు తగ్గిన తర్వాత అయితే ఇంక వాకింగ్ అయితే స్టార్ట్ చేయాలన్నమాట. నా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుందండి. మీరైతే ఎలా చేస్తారండి? నాకైతే హౌస్ వైఫ్ అయితే బాగుండు అనిపిస్తుంది, కానీ నాకు మనీ కొంచెం సేవింగ్స్ అలా ఉండాలి కదండి. అందుకని చెప్పి నేనైతే ఇంకా స్కూల్కి అయితే వెళ్తాను అనమాట. నా శాలరీ కూడా పడిందండి, 5,000 అయితే వచ్చాయి. మా వారైతే స్కూల్కి ఏం వెళ్ళొద్దులే ఇంకా మానుకో అంటున్నారు. నాకైతే మనసు ఒప్పట్లేదు అనమాట. మనం చేస్తే ఏదో ఖర్చులకు వస్తాయని చెప్పి నేనైతే వెళ్తున్నానండి. ఇక్కడైతే ఇంకా మా వారు ఆ రోజు అయితే వేరే ఫంక్షన్కి అయితే వెళ్ళారండి. అందుకని చెప్పి నా వరకు అయితే రైస్ పెట్టుకున్నాను. ఇంక కర్రీ ఎందుకులే, కొంచెం అంత నీరసంగా తలనొప్పిగా ఉందని చెప్పేసి క్యారెట్ రైస్ చేసుకుందామని క్యారెట్ రైస్ అయితే చేస్తున్నాను అండి. చాలా కూరగాయలు తీసుకొచ్చారు కదండి ఈ మధ్య, క్యారెట్లు అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. ఎలాగన్నా అయిపిద్దామని చెప్పేసి ఇంకా క్యారెట్ రైస్ అయితే చేస్తున్నానండి. ఇక్కడైతే ఇంకా జ్యూస్ కూడా చేశానన్నమాట, వేస్ట్ అవుతాయని చెప్పేసి జ్యూస్ కూడా తాగానండి. బీట్రూట్ ఇవన్నీ తీసుకొచ్చారు తాగమని చెప్పేసి. ఇవైతే చేదండి, తాగబుద్ధి కాదు, కానీ హెల్త్కి అయితే చాలా మంచిదన్నమాట. లేడీస్ అయితే కంపల్సరీగా అయితే తాగాలండి. బ్లడ్ లేని వాళ్ళకైతే ఈజీగా అయితే బ్లడ్ పడుతుందన్నమాట. ఇక్కడైతే కొంచెం ఆయిల్ అయితే వేసానండి, ఒక స్పూన్ అయితే నెయ్యి అయితే వేసాను అనమాట. ఇంక నెయ్యి వేస్తే రోజు అయితే చాలా టేస్ట్ ఉందండి రైస్ అయితే. ఫస్ట్ టైం చేశాను, ఎప్పటి నుంచో చేద్దాం అనుకున్నానండి, కానీ కుదరలేదనమాట. ఈరోజు అయితే చేశానండి. నెయ్యి వేస్తే ఏంటంటే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంట్లో చేసిందేనండి నెయ్యి అయితే. మేము పాలు పోపించుకుంటాం కదా, నేనైతే రోజు మీగడ తీస్తాను అనమాట. అది ఒక గిన్నె నిండా అయినప్పుడు ఏంటంటే ఇంకా నెయ్యి అయితే చేస్తాను అనమాట. ఇక్కడ పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. ఇంక ఇప్పుడైతే మనం తురుము పట్టుకున్నాం కదండి, ఆ తురుము అయితే వేయడమేనమాట. ఒక 10 మినిట్స్లో అయితే అయిపోతుందండి, చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. నాకు ఇప్పుడు అనిపిస్తుందండి స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే బాక్సుల్లోకి అయితే చాలా యూజ్, ఎప్పుడైనా కర్రీస్ లేనప్పుడు అయితే ఇది బాగా ఉపయోగపడుతుందండి. నేను ఒకసారి ట్రై చేస్తాను, బాక్సులు తీసుకెళ్ళినప్పుడు అయితే ఈజీగా ఉంటుంది, మనం కర్రీస్ ఏం చేసుకోకుండా డైరెక్ట్గా అయితే తీసుకెళ్ళొచ్చండి. చాలా టేస్ట్ ఉందండి. నెయ్యి కూడా వేసాను కదా, తర్వాత అయితే కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నానండి. కొత్తిమీర ఫ్లేవర్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఒకవైపు అయితే రైస్ పెట్టానండి. మా వారు లేనప్పుడు ఏంటంటే నేను వామ్ రైస్ ఇలా ఇంక ఈ రైస్ అలా అయితే చేసుకుంటానన్నమాట. నేను ఒక్కదాన్ని అని చెప్పి నాకైతే ఏం చేసుకోవాలనిపించదండి, మా వారు ఉంటేనే చేస్తానన్నమాట. ఇంకెప్పుడైనా నాకు అన్నం వద్దన్నప్పుడు కూడా మా వారు నేనేం చేయనండి ఆ రోజు అయితే పెరుగన్నం అలా.
పెరుగన్నంతో అయితే తినేస్తాను అనమాట. ఇంకా అలా ఉంటుందండి నా డైలీ రొటీన్ అయితే. ఇంక ఈరోజు అయితే చాలా కష్టపడ్డారనమాట. ఇంకా రైస్ అయితే ఇప్పుడు మనం రైస్ వేసుకొని కలుపుకోవడమేనండి. చాలా ఈజీగా ఉంటుంది, సింపుల్ రైస్ అనమాట. చాలా ఈజీగా తొందరగా అయిపోతుందండి, మనకు టైం అయితే ఎక్కువ పట్టదనమాట. ఇంక ఇక్కడైతే ఇంకా రైస్ కూడా వేసి మనం కలుపుకోవడమేనండి. ఇంకా నాకైతే ఓపిక అసలు ఉండట్లేదండి, బాగా విసుగు వస్తుంది అనమాట. ఒకవైపు అయితే చెమట పోస్తుందండి. నాకైతే ఇల్లంతా నీట్గా ఉండాలన్నమాట. అందుకే ఇంక ఈ కడాయి ఉంది కదండి, మాడుతుందండి, అడుగు అంటుతుంది అనమాట. సిమ్లో పెట్టుకుంటే ఏముండదండి, హైలో పెట్టుకుంటేనే కొంచెం మాడుతుందండి. ఇంకా నెక్స్ట్ మంత్ వరకు అయితే సెలవులు ఏం లేవండి, అందుకని చెప్పి ఇల్లంతా అయితే నీట్గా అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే రైస్ తినేసి కాసేపు అయితే రెస్ట్ తీసుకుంటానండి. నాకైతే ఆఫ్టర్నూన్ అయితే ఖచ్చితంగా పడుకోవాలన్నమాట. పడుకుంటే నాకు హాయిగా ఉంటుందండి. స్కూల్ నుండి వచ్చాక కూడా ఒక అరగంట సేపు అయితే పడుకుంటాను అనమాట. ఇంకా రైస్ అయితే కొంచెమే చేశారండి, సరిపోయింది నాకైతే. ఎక్కువ వండితే వేస్ట్ అవుతుందన్నమాట. నేనైతే చల్లగా ఉంటే తినండి, నాకైతే వేడి వేడిగా ఉండాలన్నమాట రైస్ అయితే. అప్పటికప్పుడైతే చేసుకుని తింటానండి రైస్ అయితే. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ఏంటంటే నాకు బూస్ట్ని ఇస్తుంది అనమాట. ఇంక ఈ రైస్లోకి అయితే ఏం అవసరం లేదండి, కర్రీ కూడా అవసరం లేదనమాట. ఒట్టిదే తినేసేయొచ్చండి. ఇంకా తినేసిన తర్వాత అయితే పడుకుంటానమాట. పడుకున్న తర్వాత అయితే ఇంక రేపైతే చాలా వర్క్ ఉంటుందండి. సండే కదా, చర్చికి వెళ్ళాలని చెప్పేసి ఇంక ఈ పనులు అయితే ఈరోజు అయితే నీట్గా చేసి పెట్టుకున్నమాట. Thanks for.